అన్న నమస్కారం అన్న, మాది కొచ్చెరు అన్నదాత అగ్రో ఏజెన్సీ. అన్న వచ్చేసి బంగారు చెన్నేపల్లి, కొత్త చెరువు మండలం, ఆ, కేశవరెడ్డి అన్న. కేశవరెడ్డి అన్న మిరప తోట పెట్టినాడు మూడు ఎకరాలు. ఇప్పటికి డెబ్బై రోజులు అవుతుంది. అన్న వచ్చేసి అన్ని కొత్త చెరువు అన్నదాతలో వాడినాడు ప్రోడక్ట్లు. ఆ ప్రోడక్ట్లు ఎట్లా పని చేసినాయో, అన్నదాత వాళ్ళు ఎట్లా ఫీల్డ్ విజిట్ ఇచ్చినాడు అన్న మాటల్లో విందాం. అన్న చెప్పండి అన్న.
నమస్కారం. మాది బంగారు చిన్నపల్లి, కొత్తచెరువు మండలం, సత్యసాయి జిల్లా. నేను వచ్చేసి మూడు ఎకరాలు మిరప పంట సాగు చేస్తున్నాను. ఇంతకుముందు కూడా మూడు ఎకరాలు చేసినాను. కొత్త చెరువు వాళ్ళ అన్నదాత ఫీల్డ్ ఫీల్డ్ ఆఫీసర్ల ద్వారా ద్వారా గుండా ఇవి మందులు వచ్చేసి ఈ విధంగా వాడాలి, ఈ విధంగా వాడాలంటే దాన్ని బట్టి మేము ముందు తోటకు వాడినాము. ముందు తోట కూడా మంచి రిజల్ట్ వచ్చింది. మళ్ళీ రెండో తోట కూడా వాళ్ళే పిలిపించుకొని వారి ద్వారా గుండా మంచి ఇప్పుడు వచ్చేసి ఈ రెండో తోటలో ఉన్నాము ప్రస్తుతానికి. ఇది డెబ్బై రెండో డెబ్బై రెండు రోజులు ఇది దీనికి వయసు. దీంట్లో వచ్చేసి పూత కాత దీనికి సంబంధించినది వాయుయంత్రం వచ్చేసి మూడు స్ప్రేయింగ్లు చేసినాము. తక్షణ వచ్చేసి తక్షణ వాడినాము, ఐరిచ్ వాడినాము, గ్రోమోర్ వాడినాము. ఈ విధంగా వాళ్ళు by step to step within one week one time వచ్చేసి విజిట్ చేసుకొని ఏ విధంగా ఉంది, ఏ విధంగా వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా విజిట్ చేసిండ్రు. దాని ప్రకారం మనం అన్నదాత వాళ్ళ ద్వారా గుండా ఈ మిరప మిరప పంట చేసినాము. దానివల్ల మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది. మందులు కూడా మాకు మంచి మందులు ఇస్తున్నారు. మంచిగా మంచి పంట కూడా సాగు వచ్చేసింది. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి దరిదాపు వంద నుంచి నూట యాభై కాయల వరకు కూడా వచ్చినాయి. ఈరోజు స్ప్రేయింగ్, ఈరోజు క్రాప్ కటింగ్ కూడా క్రాప్ కటింగ్ కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇది వైష్ణవి, ఇది రకం వచ్చేసి వైష్ణవి కొత్త చెరువు ఆయన ఇచ్చినాడు. మంచి రకం కూడా ఇది, మంచి భవిష్యత్తు ఉంటుంది దీనికి. ఇంతకుముందు మిరప దాంట్లో ఎనిమిది తొమ్మిది కటింగ్లు పీకినాము. తొమ్మిది కటింగ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఎంటెక్ అనేది ఒకటి ఇచ్చినారు వాళ్ళు. ఆ ఎంటెక్ ద్వారా కూడా ఇగురు ఇగురు పూత మంచి చిగురు అంతా వచ్చేసింది. దాన్ని బట్టి మళ్ళీ మాకు మళ్ళీ ఇంట్రెస్ట్ కలిగింది. మళ్ళీ వాళ్ళనే పిలుచుకొని వచ్చి వాళ్ళ ద్వారా కూడా మందులు ఎవ్రీ వీక్ ఎవ్రీ వర్క్ వాళ్ళు ఇండియన్స్కి వచ్చేసి తోటలో ఈ విధంగా సలహాలు సందేహాలు మనకు అన్ని ఇస్తున్నారు వీళ్ళు.
సరే రండి.
దాన్ని బట్టి మేము కూడా ఇంట్రెస్ట్గా చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా మంచి స్పందన వచ్చింది. మాకు కూడా వాళ్ళ మీద ఒక నమ్మకం కలిగింది కాబట్టి మంచి మందులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎవరన్నా కానీ రైతులు ఎక్కడన్నా కానీ ఏ విధంగా కానీ ఇది మిరప తోటలో వచ్చేసి వాయుయంత్ర, ఎస్పెషల్లీ వాయుయంత్ర వాయుయంత్ర ఎక్కువ వాడితే ఎన్ని మేము వచ్చేసి నాలుగో స్ప్రేయింగ్ చేస్తాము రేపు రేపట్లోనూ. దీనికి ఎన్ని స్ప్రేయింగ్లు చేస్తే మామూలుగా ఎనభై రోజుల లోపల ఐదు స్ప్రేయింగ్ ఆరు స్ప్రేయింగ్ చేసినా కూడా ముడత, ట్రిప్స్ ఇట్లాంటివన్నీ ఏ విధంగా ఉండేటువంటి రోగాలు కూడా ఆ వాయుయంత్రం ఒకటి పోతుంది. దానికి సంబంధించిన మళ్ళీ మందులు కూడా వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వాళ్ళు విజిట్ వచ్చేసి మనకి ఎప్పటికప్పుడు మందులు కూడా డెలివరీ చేస్తుంటారు. ఇబ్బంది లేకోకుండా ఎప్పటికప్పుడు ఫీల్డ్ ఆఫీసర్లు వచ్చేసి ఏం అటాచ్మెంట్ చేసేసి దాని యొక్క మనోభావాలు తెలుసుకొని ప్రతి రైతుకు సలహాలు ఇస్తుంటారు. నా యొక్క నాకైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసినారు. ముందు ముందు మూడు ఎకరాల్లో కూడా మాకు మంచి డ- డబ్బులు వచ్చింది, మంచి వచ్చింది కాబట్టి మళ్ళీ అదే అదే మొక్కనే నేను మళ్ళీ మూడు ఎకరాలు చేసినాను. ఈ రోజు డెబ్బై రెండో రోజు డెబ్బై రెండు రోజు క్రాప్ కటింగ్ చేస్తున్నాము. క్రాప్ కటింగ్ లో కూడా పదహారు మంది కూలీలతో పీకిస్తున్నాము. దరిదాపు ఇప్పుడు పద్నాలుగు బోరాల కట్టి పీకినారు. మంచి ఉంది, మంచి ఆ, బరువు కూడా కలిగి ఉండే కాయలు ఏమాత్రం ఏది డిస్పోజ్ లేకోకుండా మంచిగా ఉన్నాయి. అదే విధంగా ప్రతి ఒక్కరూ ఆ అన్నదాత మనకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి పోయి ప్ర- ప్రతి మందు అడిగి తెలుసుకొని, ప్రతి రైతు ఈ విధంగా అడిగి తెలుసుకొని ప్రతి ఫీల్డ్ వాళ్ళు వచ్చేసి ఫీల్డ్ ఆఫీసర్ వచ్చేసి అదే విధంగా అన్ని విషయాలు మనకి కోనాంకుశంగా చర్చించి ప్రతి ప్రతి మొక్క ప్రతి ఆకును వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేసేసి బాగా ఇబ్బంది లేకోకుండా ఈ మందే వాడు ఆ మందే వాడు అని చెప్తారు. మనం వాళ్ళు చెప్పినట్టు విన్నామనుకో ప్రతి హండ్రెడ్ పర్సెంట్ మన తోట హండ్రెడ్ పర్సెంట్ లేపగలం, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు తీసుకోవడం ప్రతి ఒక్కటి మనకు న్యాయం చేస్తున్నారు. మన అదృష్టం కూడా కలిసి రావాలా, రేటు ఉంటే బాగా వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you అన్న.
కదా రైతు మాటల్లోనే అన్నదాత వారి సేవను మరియు వాళ్ళు ఇచ్చే మందులను అన్నింటిలోనే అందరూ ప్రతి పంటకు మిరపని కాదు టమోటా కూడా వాడిండ్రు, మిరప, చెనిక్కాయ, మొక్కజొన్న అన్ని పంటలకు ఫీల్డ్ సర్వీసు మరియు షెడ్యూల్ ప్రకారం మందులు వాడేయగలము. వీక్లీ వన్స్ ఫీల్డ్ సర్వీస్ ఇద్దాం. మరిన్ని వివరాలకు అన్నదాత చెరువు గోరంట్ల బ్రాంచ్లు ఉన్నాయి. స్టార్ట్ నల్ల చెరువు కూడా స్టార్ట్అప్ చేస్తుండ్రు. వాళ్ళని సంప్రదించి మీకు ఏది వివరాలు కావాలంటే కనుక్కోవచ్చు. ధన్యవాదాలు.